Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశకాండము ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మును ఎత్తుకొని వచ్చిన సంగతి మీరెరుగుదురు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఒక మనుష్యుడు తన కుమారుని ఏ రీతిగా ఎత్తుకొని వచ్చినట్లు ఆ రీతిగానే ఇశ్రాయేలీలను దేవుడు ఐగుప్తు నుండి కనానుకు ఎత్తుకొని వచ్చెను. అవును, ఆ ప్రకారంగానే దేవుడు మనలను ఈ సంవత్సరాంతంలోను కూడా తండ్రి తన కుమారుని ఎత్తుకుని వచ్చినట్లుగానే సంవత్సరాంతం వరకు మోసుకుని వచ్చెను. అందుని బట్టి మనం ఆయన్ను స్తుతించాలి. యెషయా గ్రంథము నలభై ఆరవ అధ్యాయము నాలుగవ వచనం ప్రకారముగా, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకునివాడను నేనే. అవును, ముదిమి వచ్చు వరకు కూడా ఆయన మనలను ఎత్తుకొని వచ్చును. మనము ఆయనపై ఆధారపడినట్లయితే తప్పకుండా ఆయన మనలను మన జీవితాంతం వరకు కూడా ఎత్తుకుని వచ్చును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.